అండి, హాయ్ అందరికీ. ఇవాళ రైతులది ఒక స్టోరీ చెప్పుకుందాము. స్కిప్ చేయకుండా చూడండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఏంటంటే ఒక రైతు విత్తనం వేస్తానంట, పొద్దుటి నుండి నాగలు దున్నుతానట, విత్తనాలు వేస్తానంట. పైనుండి ఇంద్రుడు చూస్తాడంట. ఈ రైతు పడే కష్టము పైనుండి ఇంద్రుడు చూస్తాడంట. ఇంద్రుడు చూసి, ఈ రైతు ఇంతగానో కష్టపడతాడు కదా, నేను ఇవాళ వర్షం కురవదు అని చెప్తా, కురవనియను కూడా, వాన రానియను, వాన రాదు అని చెప్తా, ఈయన ఏం చేస్తాడో చూస్తా అని పైన ఉన్న ఇంద్రుడు కిందికి వచ్చి రైతు దగ్గరకు వచ్చి మారువేషంలో మనిషి వేషంలో వచ్చి, ఏమయ్యా నువ్వు ఇవాళ ఇంతగానో పని చేస్తావు కదా, ఇవాళ వర్షం రాదు, ఇవాళ విత్తనం వేయకు, అసలంటే అసలు ఇవాళ విత్తనాలు వేయకు, ఈరోజు వర్షం రాదు అని చెప్తాడట ఇంద్రుడు. చెప్తే ఆ రైతు ఏం కాదు, వస్తే వస్తుంది, లేకపోతే లేదు, కంపల్సరీ వస్తుంది ఇవాళ, రాకపోతే మాత్రం అసలే ఉండదు, ఒకవేళ వస్తే మా అదృష్టం, మేము చేసే పని మాత్రం మేము చేస్తాము, చేసే పని మాత్రం అస్సలంటే అస్సలు ఆపము, ఎందుకంటే అదును పని, అదునుకు పని చేసుకోవాలి, చేసుకోకపోతే బాగుండదు, మాకు తెలుసు ఎప్పుడు వచ్చో ఎప్పుడు రాదో, మీరేం చెప్పాల్సిన అవసరం లేదు, మీరు వెళ్ళిపోండి అని ఆ రైతు అంటాడంట ఇంద్రుడిని. ఇంద్రుడు అమ్మ నేను ఇంతగానో చెప్పినా వినట్లేడు కదా అని ఇంద్రుడు వానదేవుణ్ణి పిలుస్తాడట. ఇక పైకి పోయిన అసుంట పోయినాక వానదేవుణ్ణి పిలిచి, ఈరోజు వానదేవుడా నువ్వు ఒక్క చుక్క కూడా పడొద్దు, అస్సలు అంటే అస్సలు వాన పడొద్దు, ఒక్క చుక్క పడొద్దు అన్నట్టుగా గట్టి గట్టిగా అరుస్తారట. సర్లే నా తప్పేం లేదు, మరి చల్లటి గాలి రాకుండా చూడు, అట్లయితే చల్లటి గాలి వస్తే మాత్రం నేను ఆగమేఘాల మీద వస్తాను, నేను అస్సలు ఆగను అని వానదేవుడు అంటాడంట. సరే అని ఇంద్రుడు మళ్ళీ గాలిదేవుని దగ్గరికి పోతాడంట. పోయి, గాలిదేవుడా ఈరోజు అస్సలు అంటే అస్సలు నువ్వు గాలి రావద్దు, ఇవాళ ఒక్కరోజు నా మాట వినండి, అస్సలే రావద్దు అని చెప్తారంట. చెప్పేసరికనే ఆ గాలిదేవుడు ఏమంటాడంటే, నా తప్పైతే ఏముండదు, నేను మాత్రం కప్పలు కపకప అని కప్పలు అరుస్తే కంపల్సరీ నేను వస్తా గాలిని, నా చేతులు అయితే ఏం లేదని చెప్తారంట. చెప్తే మళ్ళీ ఇంద్రుడు కప్పల దగ్గరికి పోతారంట. కప్పల దగ్గరికి పోయి, మీరు ఇవాళ మాత్రము అస్సలు అంటే అస్సలు అరవద్దు, ఇవాళ ఒక్కరోజు నా మాట వినండి, అస్సలు అరవద్దు మీరు అని చెప్తారంట కప్పలకి. చెప్తే కప్పలు మా చేతిలో ఏం లేదండి, మేము మిరుగుడు పురుగులు ఉంటాయి కదా, చిన్న చిన్న లైట్ వెలుతురులాగా వస్తే అవి బయటికి రాకుండా ఉంటే మేము అస్సలు అంటే అస్సలు అరవమని కప్పలు చెప్తుందంట. మళ్ళీ ఇంద్రుడు మిరుగుల దగ్గర మిరుగు పురుగులు వాటిని ఏమంటాం, మిరుగు పువ్వులు పురుగులు, ఆ పురుగుల దగ్గరికి పోయి మీరు మాత్రం ఇవాళ అస్సలు బయటికి రావద్దు అని బాగా గట్టి గట్టిగా అరిచి చెప్తున్నట్ట. సరే అని ఆ మిరుగుడు పువ్వులు అంటాయంట. అమ్మయ్య నేను వీళ్ళందరికీ చెప్పినా ఈరోజు వర్షం అస్సలు రాదు, నేను అంతగానో చెప్పినా కూడా ఆ రైతు నా మాట వినకుండా విత్తనాలు వేస్తాడు కదా, నేను అస్సలు అంటే వర్షం రాదు, చూద్దాం ఈ రైతు పని ఈరోజు ఈయన పనే చూడాలన్నట్టుగా ఇంద్రుడు పైలోకానికి పోతాడంట. పోయినాక మంచి ప్రశాంతంగా కూర్చొని, ఇవాళ వాన రాదు ఏం రాదు, నేను ఎంత చెప్పినా వినకుండా ఆ రైతు విత్తనాలు వేసిండు అన్నట్టుగా సంతోషపడకుండా నవ్వుతాండంట. నవ్వుసరికనే ఆ ఒక్కొక్క చినుకు, రెండు రెండు చినుకులు, 1 2 3 4 అయి పెద్ద వాన పడ్డదట. పెద్ద వాన పడంగానే ఇంద్రునికి బాగా కోపం వచ్చిందట. కోపం వచ్చి మళ్ళీ వానదేవుని దగ్గరకు వచ్చిందట. వానదేవుని దగ్గరకు వచ్చి గట్టి గట్టిగా అరిచిందట, నేను చెప్తే మీకు అర్థం కాదా, నేను అంతగానో చెప్తే నువ్వు ఎందుకు పడ్డావంటే నా తప్పేం లేదు, చల్లటి గాలి వచ్చింది నేను పడ్డా అన్నాడట.
మళ్ళీ తర్వాతకి గాలిదేవుని దగ్గర పోయి, ఏం నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా, నీకు అంతగానో చెప్పినా నువ్వు మళ్ళీ నువ్వెందుకు గాలి చల్లని గాలి వచ్చినామంటే, నాదేం తప్పులేదు, కప్పలు బెకబెకమంటే నేను వచ్చినా అన్నాయంట. మళ్ళీ కప్పల దగ్గర పోయి, కప్పలు మీరు ఎందుకు అరిసిరు, నేను అంతగానో చెప్పినా కదా మీకు మైండ్ పని చేయలేదా అన్నాడంట. అంటే మాదేం తప్పులేదు, మిరుగుడు పూలు కనబడేసరికనే మేము అరిసినామని కప్పలు అన్నాయంట. మళ్ళీ మిరుగుడు పూల దగ్గరికి వెళ్ళిందంట. మళ్ళీ మిరుగుడు పూల దగ్గరికి వెళ్ళి, మీరు ఎందుకు నేను అంతగానో చెప్పినా కదా, నేను అంతగానో చెప్పినా కూడా మీరు ఎందుకు బయటకు వెళ్ళిరంటే, మేము అస్సలు అంటే అస్సలు బయటకు వెళ్ళలేదండి, మేము అది ఎట్లొచ్చిందో మాకు తెలియదు, మేమైతే అస్సలు బయటకు వెళ్ళలేదు ప్రామిస్, కానీ మిరుగుడు పూలు అన్నాయంట. అప్పుడు మళ్ళా ఆ దేవుడు నారదుని పిలిచిండంట. నారదుని పిలిచి, నేను ఇంతగానం చెప్పినా కూడా వర్షం కురిసింది, ఇది ఎట్లా వచ్చింది, ఈ వాన ఎట్లా వచ్చింది, పంట అంతా ఎట్లా మంచిగా నీళ్ళు వారినాయి అని నారదుని అడిగితే, నారదుడు అన్నాడంట, ఇక్కడ వీళ్ళ మిస్టేక్ ఎవ్వరిది లేదు, ఆ రైతు పొద్దంతా పని చేసినా కూడా ఆ పని కాలేదు. ఆ పని కాకపోయేసరికి వాళ్ళ పిల్లల్ని వాళ్ళ భార్యని తీసుకొని వచ్చి ఆ నైట్ కూడా లైట్లు పెట్టుకొని దీపాలు పెట్టుకొని లైట్లు పెట్టుకొని వాళ్ళు పని చేసుకున్నారు. ఆ లైట్లు వెలగడం వల్ల కప్పలు అవి మిరుగుడు పువ్వులు అనుకొని ఆ కప్పలు బెకబెకమన్నాయి అని చెప్పిండంట. ఇక్కడ ఎవరి తప్పు, ఎక్కడ ఎవరి తప్పు, ఎవరి మిస్టేక్స్ లేదు, దానంతట అదే జరిగిపోయింది అని చెప్పిండట నారదుడు. అంటే ఎవరైనా సరే మనం కష్టపడితే మనది ఎక్కడ వృధా కాదండి. మనం పడ్డ కష్టం ఎప్పుడు వృధా కాదు. ఇది నా వల్ల కాదు, ఇది నేను చెయ్యలేను, అమ్మో ఇది నా వల్ల ఇద్దా, అమ్మో నేను ఇది చెయ్యగలుగుతాను, వాళ్ళు వద్దు వద్దంటారు కదా, వాళ్ళు చెయ్యకంటారు కదా, వాళ్ళు వద్దంటారు కదా, అందుకే నేను చెయ్యకుండా ఉండడమే బెటర్ ఏమో అని వాళ్ళ మాట అయిని వీళ్ళ మాట అయిని చెయ్యకుండా ఉండడము ఇట్లా అస్సలు చేయొద్దండి. మనకి ఏది చేయాలనిపిస్తే అది చేద్దాము. మన కష్టాన్ని చూసి ఆ దేవుడు మన కష్టం ఎంత కష్టమైతే పడతామో ఆ ప్రకృతిని అవన్నీ మనం మార్చగలుగుతామండి. మనం చేసే కష్టానికి ఏమంటారబ్బా, మనం చేసే కష్టానికి పంచభూతాలను కూడా మార్చొచ్చండి. అంత పవర్ ఉంటుంది మన కష్టానికి. ఎప్పుడైనా సరే వాళ్ళు వద్దన్నారు కదా, వీళ్ళు వద్దన్నారు కదా, వాళ్ళు చెప్పింది ఇందాం, అబ్బో చేస్తే సక్సెస్ అయిద్దో కాదో అని మాత్రం అస్సలు అనుకోద్దు. మనం చేసే కష్టం చేస్తూనే ఉండాలి. మన కష్టానికి పంచభూతాలైనా మారిపోతాయి. మళ్ళీ ఒకటి 70% మన వంతు ఉంటుంది, ఒక 30% మాత్రమే దేవుని వంతు ఉంటుంది. మొత్తం దేవుని వంతు అస్సలు కాదు. 70-75% కష్టం మన పడాలి, ఒక 30% మాత్రమే దేవుడు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్.